ఈ ప్రపంచంలో ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరైనా నేను ఫలాని కాలములో, ఫలాని దేశములో, ఫలాని పట్టణములో, ఫలాని గోత్రములో పుడతాను అని చెప్పి పుట్టే అవకాశం ఎవరికైనా ఉంటుందా? మహామహాశక్తి కలిగిన వారుగా, ప్రపంచాన్ని గడగడలాడించిన వారుగా, శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిన వారుగా, సింహములనే చీల్చి పడేసిన వారుగా, కోట గోడ అడ్డ గడియలను ఓడ పీకి కొండ మీదకి విసిరేసిన వారుగా, తమ బుద్ధి బలముతో ప్రపంచాన్ని జయించిన వారుగా ఎందరో చరిత్రలో ఉన్నారు. ఎందరెందరో మహానుభావులు వచ్చారు, వెళ్ళారు, కాల ప్రవాహములో వచ్చారు, కాలగర్భంలో కలిసిపోయారు. కానీ ఈ చరిత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక వ్యక్తి నేను ఫలాని కాలములో పుడతాను, ఫలాని దేశములోకి వస్తాను, ఫలాని పట్టణములోకి వస్తాను, ఫలాని గోత్రంలోనే పుడతాను, ఫలాని పేరు మీదే ప్రపంచంలో పరిచయం అవుతానని వేల సంవత్సరాల ముందు చెప్పి చెప్పినట్టుగా అడుగు పెట్టగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఒక్కరే సర్వ ప్రపంచంలో. ఆయన పేరు ప్రభుయేసు క్రీస్తు వారు.